తల్లిదండ్రులు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి హెగ్డే ఫెర్టిలిటీ సెంటర్ ద్వారా. ఉచిత మొదటి కన్సల్టేషన్ పొందండి.
చాలా మంచి మంచి సినిమాలు చేశారు, వంద సినిమాలు చేశారు.
కానీ నా ఎంత క
అలాంటిది సడన్గా డ్రాప్ అవ్వాలంటే ఆయన మనసు మన మనసాక్షి ఒప్పుకోట్ల. సరే నేను ఆ మనసు ఆ వేదంతో ఇంకా ఇంకా తొందరగా ముగించుకున్నారేమో అనిపిస్తుంది.
హ్మ్.
ఆయనకి జాండీస్ వచ్చింది, దాని తర్వాత ఇంకా పరిస్థితులు కోలుకునేలాగా లేవు. ఇంకా నేను ఇలా పెట్టుకున్నానమ్మా పిల్లల్ని, నిన్ను అందరినీ, చివరాఖరికి ఇలా వదిలేస్తున్నాను మిమ్మల్ని, నన్ను నాలో ఏమి నన్ను క్షమించండి అని వదిలేశారు.
హ్మ్.
ఇలా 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 పెట్టుకొని కాపాడారు మమ్మల్ని అంత ఇదిగా. ఆయన బతుకున్నంత వరకు మాకు లోటుపాట్లు ఏమీ తెలియదు. ఆయన ఎప్పుడైతే ఇలా వదిలేశారో మా నాకైతే మాకందరికీ అయోమయం, గందరగోళం. అసలు ఎలా ప్రపంచం ఎలా ఉంది, ఏంటి, ఎలా ఉంటే పరిస్థితి మనం మోల్డ్ చేసుకోవాలి అని ఏమి తెలిసేది కాదు.
హ్మ్. అలాంటి పరిస్థితుల్లో
అలాంటి పరిస్థితుల్లో ఇంకా చెన్నైకి వెళ్ళాం.
హ్మ్. చెన్నైకి వెళ్ళి, కానీ మొదట్లో మీరు కొన్ని పాత్రలు చేసినా మీకు టర్నింగ్ పాయింట్ రెండు రెండు జెండ సీత.
యాక్చువల్గా వచ్చి నేను విశ్వనాథ్ గారు పిలిపించారు.
హ్మ్.
అదే పిక్చర్కే ఫోటోలు అడుగుతున్నారంటేనే ఈ ఈ కథ అంతా వచ్చిందనమాట.
హ్మ్.
సినిమాల్లో చేయకూడదు, చేయ చేయడం ఎందుకమ్మా, వద్దు, అది అన్నీ ఆర్గ్యుమెంట్స్ అన్నీ జరిగినాయి. ఫొటోసు పంపిస్తే ఆయన ఏమన్నారంటే మూవీ టెస్ట్లు అంటారు కదా, దానికి రమ్మన్నారు.
హ్మ్.
అప్పుడు శంకరాభరణం సినిమా జరుగుతుంది, ఆ రైల్వే సీన్ చేస్తున్నారు స్టేషన్లో. రైల్ రైల్లో మంజు భార్గవి గారు కూర్చొని ఏదో డైరెక్షన్ అంతా చెప్తుంటే నా నేను రాగానే నాదొక చిన్న బిట్టు ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు.
హ్మ్.
అమ్మ ఇలా జనాలు ఉంటారు, ఏం లేరు జనాలు లేరు, జనాలు ఉంటారు, అలా ఉంటారు, వాళ్ళని ఎత్తుక్కుంటూ మీ వాళ్ళు ఉన్నారా, ఎక్కడ వచ్చారా చూసి అలా వచ్చారా అనగానే మూవ్ అవ్వు, అవుట్ అవ్వు అన్నారు.
హ్మ్.
ఏమీ తెలీదు, ఆయన ఎలా చెప్పారో అలా చేసేసాను.
హ్మ్.
ఓకే అనేసారు.
హ్మ్.
సుబల శుభోదయం సినిమాకి ఓకే అయిపోయాను హీరోయిన్గా.
హ్మ్. హ్మ్.
కొబ్బరికాయ కూడా కొట్టాను నేను, చంద్రమోహన్ గారు అంతా కొబ్బరికాయ కొట్టి పూజ హీరోయిన్గా బుక్ చేసేసారు, అన్నీ అయిపోయింది. మా నాన్నగారు పోయారు ఇక్కడ. ఇంకా పోవడంతో ఇటు వచ్చేసాం.
అయ్యో!
ఇంకా రావడంతో ఇంకా అవన్నీ తంతులు గింతులు అవన్నీ ఉంటా ఉంటాయి కదా, అవన్నీ అవ్వడానికి ఇంకా చాలా ఇది మధ్యలో డిస్కంటిన్యూ లాగా అయిపోయింది. దాంతో ఆ అమ్మాయి సు సులక్షణ పెట్టేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాది అలాగా అలా వచ్చి అలా వెళ్ళిపోయింది, అలాగా పాత్ర.
అలలాగా హీరోయిన్ పాత్ర. కానీ ఇప్పుడు తలుచుకుంటే అనిపిస్తుందండి, హీరోయిన్ పాత్రలు చాలా గొప్పగాని ఈ పాత్ర మీరు తప్ప ఎవరు చేయలేరేమో అనిపిస్తుంది మీరు చేసిన ఈ పాత్రలో.
అవును, నిజంగా నేను అది అలాలాగా వచ్చి వెళ్ళిపోయింది కాబట్టి సరిపోయింది, లేదంటే మహా ఉంటే ఐదేళ్ళు ఉండేదాన్నేమో హీరోయిన్గా.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు చూడండి టిల్ ఎండ్ వరకు ఉంటాను ఆర్టిస్ట్గా, యాక్ట్ చేసినా చేయకపోయినా ఉంది కదా కెరియర్, ఏదో ఒకటి జరుగుతూ ఉంది కదా.
హ్మ్. అవును. అవును.
అదైతే బ్యాక్ టు వెళ్ళిపోయేదాన్ని.
అండ్ మళ్ళీ అలా చూసి మిమ్మల్ని ఇలా చూడడం కూడా కష్టం, ఊహించుకోలేరు.
కష్టం, ఊహించుకోలేము. అది కమెడియన్గా ఆడియన్స్ అభిమానులు పొందడం చాలా కష్టం, అసలు నవ్వించడం చాలా కష్టం.
సో అది అంతా భగవంతుడి చాలా.
అలాంటిది వల్గారిటీ లేకుండా, వెకిల్తనం లేకుండా, అలా క్లాస్గా చక్కగా హోమ్లీగా కామెడీ అలాంటి ఆపర్చునిటీ రావడం నా అదృష్టం. అలా డైరెక్టర్ గారు దొరకడం కానీ, జంధ్యాల గారు కానీ, విశ్వనాథ్ గారు కానీ, మహా మహా డైరెక్టర్స్తో చేయడం నా అదృష్టం.
మొత్తం మాకు తెలిసి మీరు ఐదు వందలకు పైగా సినిమాలు చేశారు.
ఐదు వందలు దాటిపోయిందండి ఎప్పుడో, నేను లెక్క వేయలేదు అసలు, చాలా వెళ్ళిపోయింది.
ఎప్పుడో.
అలాగే అది మళ్ళీ లెక్క పెట్టడం ఎందుకు, నాకు లెక్క పెట్టడం కూడా టైం వేస్ట్ అనిపించేసింది. ఎందుకంటే దాటిపోయిన తర్వాత మనం కౌంట్ చే చేసుకోలేము.
అవును. ఇప్పుడు విశ్వనాథ్ గారి ఆపర్చునిటీ మిస్ అయ్యాక గ్యాప్ వచ్చిందన్నారు కదండి, ఆ గ్యాప్లో తర్వాత మీరు తేరుకుని బయటకు వచ్చి మళ్ళీ మీకు ఇతర ఆపర్చునిటీస్ రావడం ఎప్పుడు మొదలైంది?
అవును, మళ్ళీ మళ్ళీ మా నాన్నగారు పోయాక మళ్ళీ వచ్చానే. మా మార్చు ఫిబ్రవరి మార్చిలో పోయారు. పోయిన తర్వాత నైన్టీన్ ఎయిటీలో ఇవన్నీ జరుగుతూ ఉన్నది.
అవును.
నైన్టీన్ ఎయిటీలో రావడం పోవడం ఇవన్నీ జరుగుతుంది. నేను ఎంటర్ అయ్యిందే నైన్టీన్ ఎయిటీలో. ఇప్పుడు ఫార్టీ వన్ ఇయర్స్ ఇండస్ట్రీ ఇండస్ట్రీకి వచ్చి ఇంకా అలా
బా మీరే ఫార్టీ వన్ ఇయర్స్లో కనిపిస్తున్నారు.
ఇంకా ఇంకా ముందు వచ్చి ఉంటాను కదా. ఇప్పుడు ఫార్టీ వన్ ఇయర్ లాగా ఎలా కనపడతాను, మీ కంటికి అలా కనపడుతున్నానేమో.
అసలు ఏం మారలేదు, నిజం చెప్తున్నానండి, ఏం మార్పు లేదు మనలో.
చాలామంది అదే అదే చాలామంది బాబు చిట్టి
మీరు బాబు చిట్టి అన్న ఆ ఎక్స్ప్రెషన్ అదే.
నిజంగా అది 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 ఎవరన్నా సరే, నా నా ఇంటి పేరు ఏంటని అంటే ఎవరు చెప్పట్లేదు, బాబు చిట్టి అని అంటున్నారు. అలా మా ఇంటి పేరు బాబు చిట్టి అయిపోయింది.
అవును. మరి చాలా కష్టమైన ఒక సిచ్యువేషన్ నుంచి సరే మీరు స్టార్ అయ్యారు కాబట్టి పర్వాలేదు, కానీ అప్పుడు కష్టపడ్డప్పుడు నిజంగా అంత ఆర్థిక కష్టాలు ఉండేవండి. ఎందుకంటే సినిమా యాక్టర్స్ ఇళ్లలో ఇంత కష్టం ఉంటుందా అని ఊహించుకోలేరు ఎవరు.
చాలా. కానీ అదే అండి, అందరి ఇళ్లల్లో కష్టాలు ఉంటాయి. సినిమా యాక్టర్ ఇంట్లోనే కష్టం ఉంది అనేది ఎలివేషన్గా ఎలివేట్గా తెలుస్తుంది. ఎందుకంటే సినిమా యాక్టర్లు కదా, సెలబ్రిటీలు కదా, వాళ్ళ ఇంట్లోనే కష్టాలు ఉంటాయేమో విచిత్రంగా అనుకుంటారు. కానీ అందరి ఇళ్లల్లో ఉండే కష్టాలే మా ఇంట్లో కూడా ఉంటాయి. అందరి ఏ ఆర్టిస్ట్ని తీసుకోండి, కష్టం లేదని అంటే అది నేను నమ్మను. అందరికీ కష్టాలు ఉంటాయి. కష్టాలు లేనిది ఇప్పుడు పగలు ఆర్టిస్టులకు మాత్రమే పగలు ఉంటుంది, రాత్రి ఉండదు అని అంటే ఏమైనా అర్థం ఉందా? పగలు ఉంటుంది, రాత్రి ఉంటుంది. అది జనరల్ అందరికీ అది.
సో మీరు బ్యాక్ బోన్ అయిపోయారు మొత్తానికి ఫ్యామిలీకి ఆ టైంలో.
ఫ్యామిలీకి బ్యాక్ బోన్ అయిపోయాను.
బ్యాక్ బోన్ అయ్యారు, కష్టాలన్నీ తీర్చారు, మీకు ఒక మంచి స్థానం సంపాదించుకున్నారు.
అవును,
అసలు రెండు జళ్ళ సీత అవకాశం అప్పుడు
కానీ పేరు ఆ రోజులు కాబట్టి పేరు సంపాదించుకున్నానండి. డబ్బు డబ్బు అనేది సంపాదించుకోలేకపోయాను ఆ రోజుల్లో. డబ్బు ఇప్పటికీ కూడా అంతంత గొప్పగా డబ్బు
మీకు ఎంత అడగాలో కూడా తెలియదని ఎవరో చెప్పారు. మీకు ఎంత అడగాలో కూడా తెలియదు ఆ రోజుల్లో.
ఇవ్వనే ఇవ్వ ఇవ్వకుండా చెక్కులు బోన్స్ అయినవి కూడా ఎన్నో ఉన్నాయండి.
అప్పుడు ఎలా బాధపడతారండి?
అది ఎగ్గొట్టేస్తే ఇంకేం చెప్తామండి, ఇంకా చెక్కులు వస్తుంది వస్తుందని చూసుకుంటూ ఉన్నాం. ఉంటే అది పోయిందంటే ఇంక అంతే, చల్లని చెక్ అయిపోద్ది కదా. ఇంక పోనీ
మళ్ళీ వీళ్ళు వెళ్ళి పో కేసులు పెట్టి అవి ఏవి చేయ అవకాశం ఉండదు.
ఐదు వేలు పదివేలకి ఏం కేసులు పెడతామండి, ఏం కేసులు పెడతా?
అలాగే ఇచ్చేవారు పేమెంట్స్.
మహా ఇస్తే ఐదు వేలు పదివేలు పదిహేను వేలు ఇరవై వేలు అంతకన్నా అంతకన్నా గీ పెట్టినా కూడా ఇచ్చేవాళ్ళు కాదు.
అన్యాయం అండి
అంటే మూడు నాలుగు పిక్చర్లు చేసేదాన్ని కాబట్టి, త్రీ ఫోర్ పిక్చర్స్ చేస్తా కాబట్టి అలా కవర్ అయిపోయేది అనమాట.
అది. మొత్తానికి ఆ సిచ్యువేషన్ నుంచి గట్టెక్కారు. ఈ రెండు ఏళ్ల సీతప్పుడు మీ క్యారెక్టర్ని ఎలా డిజైన్ చేశారు జంధ్యాల గారు?
అదే సేమ్ ఓల్డే సేమ్.
ఉమ్.
మా లోకం అంటే అలాగే ఉండేదాన్ని.
ఉమ్.
ఇట్రా అంటే అటు వెళ్ళేదాన్ని, అంటే ఏంటమ్మా అసలు ఇను అంటే ఇనేదాన్ని కాదు, ఆ రెడీ రెడీ అనేదాన్ని. ఏ అసలు మైండ్కి ఎక్కిందా అంటే ఆ ఎక్కింది ఎక్కింది అనేదాన్ని, ఆ ఏంటంటే ఏంటండి అనేదాన్ని.
ఉమ్.
అసలు ఏమి అర్థమయ్యేది కాదు. అందరు పొల పొలమని నవ్వేవాళ్ళు అనమాట.
ఉమ్.
ఇదంతా చూసి ఇదేదో బాగానే ఉందనేసి ఆయన పేపర్ మీద రాసేస్తూ ఉన్నాడు.
ఉమ్.
సీన్లు అలా పెరిగిపోయింది.
ఆ.
ఆ ఫస్ట్ నేను చిన్న క్యారెక్టర్కే వచ్చానండి. రెండు జడల సీతలో చిన్న క్యారెక్టర్. ఒక ఇన్ ఒక ఎదురిల్లు, అందులో మొగుడు పెళ్ళాలు ఉంటారు, సుత్తివేలు నేను. ఆ ఎదురింట్లో ఒక నలుగురు బాయ్స్, ఒక కుర్రాళ్ళు, వయసుకి వచ్చిన కుర్రాళ్ళు, మంచి కుర్రకారు అంటారు కదా, ఆ పిల్లలు. ఈ ఇంట్లో ఎవరన్నా వయసు అయిన అమ్మాయిని పెడితే మనం లైన్ వేసుకోవచ్చు కదా అనుకుని మమ్మల్ని ఎలాగైనా ఖాళీ చేయిద్దామని వాళ్ళ ఒక ఇది.
ఉమ్.
సరే అని మమ్మల్ని ప్లాన్ చేసి ఎలాగ వీళ్ళని ఖాళీ చేయించాలి అనే మొగుడికి అనుమానం, చాలా అనుమానం భర్త. సరే ఇది ఈ అమ్మాయిని ఏమన్నా ట్రాప్లోకి ఇలా ఉత్తినే డీల్ చేస్తుంటే అతనికి అనుమానం వచ్చి అమ్మో వీళ్ళ వల్ల నా భార్యను వదిలి సేఫ్టీ లేదని తీసుకొని ఖాళీ చేసుకుని వెళ్ళిపోతాడు అనేసి ఇలాగా గేమ్ ఆడటం మొదలు పెడతారు.
ఉమ్.
గేమ్ ఆడటం మొదలు పెట్టేసరికి అది ఒక సీనే, ఒక సీన్లో బిసాన చుట్టుకుని మేము వెళ్ళిపోవాలి ఆ సీను.
ఉమ్.
అలాంటిది అది డే బై డే అక్కడ జనాలందరూ చూసి నవ్వుతూ ఉన్నారు, బాలే ఉంది బాలే ఉంది అనేసి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అతను చాలా పీక్కి వెళ్ళిపోద్ది అనమాట వీళ్ళ గోల. అతను అంటాడు, చిచి నీకు బుద్ధి రాదే, నువ్వు బయట పో అని మెడపట్టి గెంటేస్తే, నన్ను గెంటేస్తే వాళ్ళు నలుగురు కుర్రాళ్ళు వచ్చి ఏంటండి అలా అలా అంతా చేయకండి అది ఇది అని అంటే సరే లోపల తగలడు అని అంటారు.
ఆ.
ఆ డైలాగులన్నీ ఉన్నాయిలేండి. లోపల తగలడు అంటే చూసారా బాబు మీ వల్ల మా ఆయనతో ఎంత పోట్లాడితో తెచ్చిపెట్టిందో, మళ్ళీ మధ్యాహ్నం ఇంకో కథ చెప్పండి అని చెప్పి మళ్ళీ వెళ్ళిపోతాను. ఇంక వీడికి బుద్ధి రాదు దీనికని దెబ్బ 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 గోడకి గుద్దుకుంటాడనమాట. అది అది చూసి నవ్వుతూ ఉంటారు జనాలు. సరే రాసేస్తూ ఉన్నారు. నా అదృష్టం అంతే, ఆ సీన్లన్నీ బాగా వచ్చి ఒక సీన్కి టిల్ ఎండ్ క్లైమాక్స్ వరకు నేను ఉండేలాగా వచ్చింది. దాంతో ఆశ్చర్యంగా అవార్డు వేరే వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లక్ష్మి అవార్డు వచ్చింది నీకు అన్నారు.
హ్మ్.
అవార్డా అవార్డు అంటే ఏంటో అని ఏదోలేండి వచ్చిందా సంతోషం ఉండి. అవార్డు అంటే ఏంటి, సాధారణ విషయం కాదు, ఫస్ట్ సినిమాకే నీకు అవార్డు వచ్చింది. ఉత్తినే చెప్తున్నారేమో, అది సంతోషపడాలో తెలియట్లేదు, ఏడిపిస్తున్నారో అని అన్నమా. నిజంగానే చూస్తే అది అవార్డు వచ్చింది. చాలా సంతోషపడ్డాను. ఫస్ట్ పిక్చరే బెస్ట్ కామెడియన్గా అవార్డు వచ్చింది.
హ్మ్.
ఇంకా అక్కడి నుంచి తిరుగు లేకుండా పదమూడేళ్ళు అండి, పదమూడేళ్ళు తిరుగు తిరుగు లేకుండా అలాగా
అప్రతిహతంగా సాగిపోయింది. అలా.
thirteen years comedian, best comedian అలాగా. ఎంఎస్ రెడ్డి గారు అయితే తీసుకోపో, ఏంది నీకే వచ్చింది అది పో. పక్కన చిత్ర గారు, మా ఈక్వల్గా మా ఇద్దరికి అన్ని బెస్ట్ కళాసాగర్ అవార్డులు అలా తీసుకు.
అన్నీ బెస్ట్ సింగర్ ఆవిడ, బెస్ట్